హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఉల్లిపాయ పకోడీ తయారీ విధానం చూద్దామండి. రెగ్యులర్గా ఉల్లిపాయ పకోడీ అందరూ చేస్తూనే ఉంటారండి, కానీ ఒకసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా చాలా బాగుంటాయండి ఉల్లిపాయ పకోడీ. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, 2 కప్పుల వరకు నేను ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తురుముకున్న అల్లాన్ని వేసుకోండి. ఒక అంగుళం వరకు ఉంటుందండి అల్లం ముక్క, దాన్ని తురిమి ఈ విధంగా వేసేసుకున్నాను. అలాగే కొంచెము కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక 10 వరకు పుదీనా వేసుకోవాలి. పుదీనా ఆకుల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి ఇలాగా. అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఈ ఉల్లిపాయ పకోడీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా గట్టిగా కొంచెం నలిపినట్లుగా ఉల్లిపాయలను అయితే ఒక 5-6 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా గట్టిగా మనము పిండినట్లుగా చేసుకున్నామంటే మనకి ఆ ఉల్లిపాయల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, తడి తడిగా ఈ విధంగా కొంచెం మనకి వాటర్ కంటెంట్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఉల్లిపాయలు సేమ్ అదే కప్పుతోటి ఒక అరకప్పు మాత్రమే వరిపిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండి ఉంటుంది కదా అది. అలాగే మరొక అరకప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఇలాగ పిండి తక్కువ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు మరి కొంచెమైనా వేసుకోవచ్చు, కానీ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 2 కప్పులు ఉల్లిపాయలు సరిపోతాయి. ఇలాగ పిండి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కాచిన నూనె వేసుకోండి. వేడి వేడిగా ఉండే నూనె వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మీకు అవసరాన్ని బట్టి వాటర్ వేసుకోండి. వాటర్ అయితే అసలు ఎక్కువ పట్టవండి. అలాగే వాటర్తో ఎక్కువ కలిపినా కూడా ఉల్లిపాయ పకోడీ టేస్ట్ అనేది అంత బాగుండదు. సో అందుకని నేను చెప్పాను ఉల్లిపాయలు ఎక్కువ తీసుకోవాలి, పిండి తక్కువ తీసుకోండి. ఇక్కడైతే నాకు ఒక పావు టీ గ్లాస్ వరకే వాటర్ పట్టినాయండి. చూస్తున్నారు కదా, చాలా కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని అయితే గట్టిగా ఈ విధంగా కలుపుకోండి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయలు 4 తీసుకున్నానండి. 4అనే కాదు, మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే ఉల్లిపాయ పకోడీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మీకు పిల్లలకి జనరల్గా ఉల్లిపాయ పకోడీ అంటే జనరల్గా ఇష్టపడరు కదా, సో వాళ్ళకి కొంచెం స్పెషల్గా చేయాలంటే ఈ విధంగా పాలిథిన్ కవర్ ఒకటి తీసుకొని ఆయిల్ అప్లై చేసేసుకోండి. అలాగే చేతికి కూడా కొంచెం నూనె అంటించేసుకోండి. ఇలా అంటించేసుకొని ఈ విధంగా చిన్న పిండి ముద్ద తీసుకొని కొంచెం పల్చగా ఈ విధంగా ప్యాటీస్ మనకి వడల్లాగా ఇలాగ ప్రెస్ చేసేసుకోండి. వీటిని కెచప్తో కానీ సాస్తో కానీ వేడివేడిగా తింటే అలాగైతే పిల్లలు ఇష్టపడతారు కదా, ఒకసారి ఇలాగ ట్రై చేయండి. లేదంటే వీటిని బాల్స్ లాగా కూడా మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ విధంగా మనము ఒత్తుకున్నాం కదా ఈ వడలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని చక్కగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం జాలి గెరెట తీసుకొని ఈ విధంగా వీటిని అయితే సపరేట్ చేసుకోవాలండి. వీటిని ఏదైనా టిష్యూ పేపర్ మీద వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే జనరల్గా మనము పకోడీలు వేసుకుంటాం కదండి, ఇలాగైనా వేసుకోవచ్చు. ఇలా పకోడీలు వేసేటప్పుడు మాత్రం ఎక్కువ లావుగా వేసుకోవద్దండి, కొంచెం పల్చగా ఈ విధంగా వేసుకుంటే మనకి తినేటప్పుడు ఇవి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని కూడా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత వీటిని ఈ విధంగా రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. చాలా బాగుంటాయండి ఈ ఉల్లిపాయ పకోడీ. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా వరిపిండి అలాగే శనగపిండి కలుపుకొని మీరు ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటాయో ఈ పకోడీ. ఇంతేనండి, ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ కనిపిస్తుంది, దాన్ని కూడా ఒకసారి యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను.
Thanks for watching.